హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి కోపంతో ఇంటికి రాగానే ఇక రోజా నవ్వుతూ, అత్తయ్య ఆ చామంతి ఓడిపోయింది కదా, నిషా కోర్టులో కేసు గెలిచింది కదా అత్తయ్య, చెప్పండి అత్తయ్య. ఏం చెప్పమంటావు రోజా, ఆ చామంతి కోర్టులో కేసు గెలిచింది, నా చేతుల మీదుగా స్వయంగా స్కాలర్షిప్ తీసుకుంది. అది నేను భరించలేకపోతున్నాను. నేను కూడా తెగ బిల్డప్గా మాట్లాడాను కదా చామంతి, ఈ కేసులో నువ్వు విన్నర్ అయితే తప్పకుండా నేను సెల్యూట్ చేస్తానని చెప్పాను కదా. ఆ చామంతి ఆ మాట పట్టుకొని నన్ను తలదించేలా చేసింది. అది నేను భరించలేకపోతున్నాను రోజా. ఫస్ట్ టైం ఆ పని దాని చేతిలో ఓడిపోయాను. నాకు చాలా గిల్టీగా ఉంది. ఏం చేయాలనో అర్థం కావట్లేదు. నా చేతుల మీదుగా స్వయంగా ఆ పనిదానికి స్కాలర్షిప్ ఇచ్చాను. నేను పని వాళ్ళకి దూరంగా ఉండేదాన్ని, అలాంటిది నా చేతుల మీదుగా ఇచ్చాను. వెంటనే నేను స్నానం చేయాలి అనుకుంటూ రమాదేవి వెళ్ళగానే ఇక రోజా మనసులో టెన్షన్ పడుతూ, ఏదో ఒక రోజు మా అత్తయ్య గారికి కూడా చామంతి నేను అక్కా చెల్లెలమని తెలిస్తే మరి నా పరిస్థితి ఏంటి? కొంపతీసి ఈ ఇంటి మొత్తం డెటాల్తో క్లీన్ చేస్తుందా? ఎట్టి పరిస్థితుల్లోనూ చామంతికి నేను అక్క అని తెలియకూడదు. అయినా దీని తలపొగురు వంచుదామని ఎన్నోసార్లు చూశాను, కానీ మళ్ళీ రివర్స్గా నాకే తగులుతున్నాయి. చా, ఇప్పుడు కూడా చామంతి గెలిచింది, ఇక నా పరువు కూడా పోయింది అనుకుంటూ రోజా వెళ్తుండగా ఇటు ఏమో చంద్రిక సంతోషంతో, చామంతి నువ్వు కోర్టులో కేసు గెలిచావంట కదా, నాకు చాలా సంతోషంగా ఉందే. తెలిసే ఈ కేసులో నువ్వు తప్పకుండా గెలుస్తావని. విషయం చెప్పనానే, నువ్వు పెద్ద లాయర్ కావాలంటే ఆ అమ్మవారికి బెల్లాన్ని సమర్పించు, తప్పకుండా నువ్వేదనుకుంటా జరుగుతుంది. ఇదంతా చామంతి విని, అత్త నువ్వు చెప్పేది నిజమేనా? అమ్మవారికి బెల్లాన్ని సమర్పిస్తే నేను పెద్ద లాయర్ని అవుతాను, ఆ తర్వాత నాన్నను కూడా విడిపిస్తాను, ఇక నేను మా కుటుంబంతో కలిసి హాయిగా ఉండొచ్చు, మా నాన్న ఆశయాన్ని తప్పకుండా తీరుస్తాను. సరే అత్త, నువ్వు చెప్పినట్టుగా రేపు పొద్దున్నే లేచి అమ్మవారి గుడికి వెళ్దాం. సరేనే, వెళ్ళి రెస్ట్ తీసుకో. అలాగే అత్త. అమ్మ ఇక ఇంట్లోకి వెళ్దాం పదా. ఇదంతా రోజా విని టెన్షన్ పడుతూ, ఇది గనుక లాయర్ అయిందంటే నాన్నను తప్పకుండా బెయిల్ నుంచి బయటికి తీసుకొస్తుంది. ఆ తర్వాత మా అత్తయ్యకు అన్ని విషయాలు తెలిసిపోతాయి, నేను రామచంద్రయ్య పెద్ద కూతుర్నన్న విషయం కూడా తెలిసిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. నాన్న ఎట్టి పరిస్థితుల్లోనూ జైలు నుంచి బయటికి రాకూడదు. నాన్న జైల్లో ఉంటేనే కదా నేను సేఫ్గా ఉంటాను. నాన్న నువ్వు జీవితాంతం జీవిత ఖైదీలా జైల్లోనే ఉండాలి, జైల్లోనే గడపాలి. అప్పుడే కదా ఈ కూతురు ఇంట్లో సుఖంగా సంతోషంగా ఉంటుంది. నా సుఖం కోసం సంతోషం కోసం అమ్మ నాన్నలను కూడా దూరం పెడతాను. చామంతి, రేపు నువ్వు గుడికి ఎలా వెళ్తావో, అమ్మవారికి బెల్లాన్ని ఎలా సమర్పిస్తావో నేను కూడా చూస్తాను అనుకుంటూ రోజు వెంటనే ఇక రమాదేవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీకు గుడ్ న్యూస్ చెప్పనా? ఏంటి రోజా? అత్తయ్య ఆ చామంతి ఉందే, రేపు అమ్మవారికి బెల్లాన్ని సమర్పించడానికి వెళ్తుంది. తను కోర్టులో కేసు గెలిచింది కదా, అమ్మవారికి బెల్లాన్ని సమర్పిస్తానని మొక్కుకుందంట.
అయితే నేనేం చేయాలి రోజా? ఆ పని మనిషి గెలిచింది కాబట్టే కదా అమ్మవారి దగ్గరికి వెళ్తుంది. అయ్యో అత్తయ్య, అమ్మవారికి బెల్లాన్ని సమర్పించాలి కదా. మరి మనం గుళ్ళో బెల్లాన్ని లేకుండా చేసేస్తే పాపం బాధపడుతూ ఇంటికొస్తుంది. చామంతి బాధను చూస్తే నీకు సంతోషమే కదా అత్తయ్య? మంచి మాట చెప్పావు కోడలా. ఈ విషయాన్ని ఎవరికి చెప్పాలో నాకు బాగా తెలుసు. చామంతి, నువ్వు నిల్వెత్తు బెల్లాన్ని అమ్మవారికి ఎలా సేకరిస్తావో అది నేను కూడా చూస్తాను. నా మనుషులను పెట్టించి నీకు చిన్న ముక్క బెల్లం కూడా రానివ్వకుండా నేను చేస్తానే. ఈ రమాదేవితో ఆటలా నీకు అనుకుంటూ ఇక రోజా రమాదేవి నవ్వుతారు. ఇటు ఏమో చామంతి సంతోషంతో, అత్త కేసు గెలిచినందుకు ఏదో తెలియదు కానీ ఆనందంగా అనిపిస్తుంది. నీకో విషయం చెప్పనా అత్త, ఈ కేసు గెలవడానికి చిన్నబాబుది కూడా కాస్త ప్రాత్రుంది. నాకు తెలిసే ప్రేమ్ బాబు నీకు తప్పకుండా సహాయం చేస్తాడని. ఎందుకంటే ప్రేమ్ బాబు నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. నువ్వు అప్పుడు కేసు గురించి ఎంత టెన్షన్ పడుతున్నావో ప్రేమ్ బాబు చూశాడు. నీకు సలహాలు ఇవ్వాలని ప్రయత్నించాడు. నా దగ్గరికి కూడా వచ్చాడు. చామ్ని నాతోనే మాట్లాడిపించేలా చేయి, తనకి సలహాలు సూచనలు ఇస్తానని చెప్పాడు. కానీ నేను ఏం చేయలేక మౌనంగా ఉన్నాను. చూడవే, ప్రేమ్ బాబు గురించి కూడా ఒక్కసారి ఆలోచించు. నీకు దగ్గరవ్వడం కోసం ప్రేమ్ బాబు యజమాని అయినా డ్రైవర్ బాబు అని చెప్పాడు. ఎందుకు? నీ ప్రేమ పొందడానికి. నువ్వంటే ఇష్టం కాబట్టే వాళ్ళ అమ్మ మాటకు సమాధానం చెప్పలేక మౌనంగా ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తున్న విషయం అమ్మగారికి కూడా చెప్పారు. కానీ అమ్మగారు మాట వినకుండా ప్రేమ్ బాబు చేత ఒట్టు వేయించుకొని నిషాని పెళ్లి చేసుకుంటే మీ అమ్మ బ్రతుకుతుంది, లేకపోతే మీ అమ్మ చస్తుంది అని బ్లాక్మెయిల్ చేసింది. పాపం ప్రేమ్ బాబు ఏం చేయలేక సతమతమయ్యాడు. కానీ నువ్వు ప్రేమ్ బాబుని దూరం పెడుతున్నావు. చాలా తప్పే. చిన్నబాబుని కాస్త అర్థం చేసుకో. తన గుణమేంటో తన వ్యక్తిత్వం ఏంటో నీకు తెలుసు కదనే. కానీ అత్త, అమ్మగారి కొడుకుని తెలిసి కూడా నా దగ్గర ఎందుకు అబద్ధమాడాడు? ఇప్పుడు చామంతి, ఒక్క విషయం చెప్పవే, నువ్వు ఏ విషయంలోనూ కూడా అబద్ధం చెప్పలేదా? చిన్నబాబు గారు ఒక్క చిన్న అబద్ధం చెప్పినందుకే ఇంతలా శిక్ష వేస్తున్నావే, నువ్వు ఏ చిన్న అబద్ధం ఆడలేదానే అని అనేసరికి చామంతి ఆలోచిస్తూ, అవునత్తా, నేను కూడా ఎన్నోసార్లు అబద్ధాలాడాను. రోజా మా అక్క అని తెలిస్తే ఇంట్లో వాళ్ళందరూ మమ్మల్ని బయటికి గెంటేస్తారు. ఈ విషయాన్ని చెప్పలేక సతమతమవుతున్నాను. ప్రేమ్ బాబేమో నా కోసం చిన్న అబద్ధం ఆడాడు. అలాంటిది నేను కూడా అబద్ధం ఆడాను కదా. ఈ విషయం గనుక ప్రేమ్ బాబుకి తెలిస్తే ఇక జన్మలో నాతో మాట్లాడడు. ఈ విషయాన్ని నా మనసులోనే దాచుకోవాలి, లేకపోతే మా అక్క జీవితం నాశనమవుతుంది అని ఆలోచిస్తుండగా, ఏంటి ఏం ఆలోచిస్తున్నావే? ఏం లేదత్తా, గుడికొచ్చేసాం దిగత్తా అనుకుంటూ ఇక అమ్మవారి గుడికి రాగానే ఇక బెల్లం తీసుకుందామని షాప్కి వెళ్ళగానే ఎవరి దగ్గరికి అడిగినా బెల్లం లేదని చెప్పేసరికి చామంతి, చంద్రిక టెన్షన్ పడిపోతారు. ఇదేంటి, ఏ షాప్లో అడిగినా బెల్లం లేదని చెప్తున్నారేంటి? అమ్మవారికి తప్పకుండా బెల్లాన్ని సమర్పించాలి. అమ్మవారికి బెల్లం షాక్ అంటేనే ఇష్టమే. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదే. ఏమో రమాదేవి నవ్వుతూ, చామంతి, ఇప్పుడు నువ్వు గుడికి వెళ్ళావు, బెల్లం దొరకలేదని టెన్షన్ పడిపోతావు. ఆ తర్వాత నా మనుషులను పెట్టిపించి నీకు యాక్సిడెంట్ చేపిస్తానే, నీకు మతి స్థిమితం లేకుండా చేస్తానే. అప్పుడే కదా నువ్వు లాయర్ ఎలా అవుతావో నేను కూడా చూస్తాను. నువ్వు లాయర్ అయ్యాక మీ నాన్నను విడిపిస్తావు. ఆ తర్వాత మా బాగోతం మొత్తం మీ నాన్నకు తెలుసు. ఇక మీ నాన్న జైలు నుంచి బయటకు వచ్చాక నా సంగతి తప్పకుండా చూస్తాడు. అందుకేనే బీ ప్లానెడ్గా ఇలా ప్లాన్ చేశాను అనుకుంటూ రమాదేవి నవ్వుతుంటే, ఇటు చామంతి ఏమో బెల్లం దొరకలేదని టెన్షన్ పడుతుండగా, ఇంతలో కారు వచ్చి చామంతిని ఢీ కొట్టడంతో చామంతి తలకు రక్తం రావడంతో చంద్రిక చూసి టెన్షన్ పడుతూ హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఇక డాక్టర్స్ చామంతిని ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకెళ్ళగానే చంద్రిక టెన్షన్ పడుతూ హర్షకి ఫోన్ చేసి, అయ్యగారు, చామంతికి యాక్సిడెంట్ అయింది, నాకు పెద్ద గాయమైంది, రక్తం కూడా పోయింది, నాకు చాలా టెన్షన్గా ఉంది అయ్యగారు, వెంటనే హాస్పిటల్కి రండి. ఏంటి చంద్రిక, ఏం మాట్లాడుతున్నావు? చామంతికి యాక్సిడెంట్ అయిందా? ఇప్పుడే వస్తున్నాను. ఇదంతా రమాదేవి విని, ఏంటి హర్ష, ఎవరికో యాక్సిడెంట్ అయిందని ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఎవరికి హర్ష? చామంతికి యాక్సిడెంట్ అయిందంట, తలకు బాగా గాయాలైందంట. పదరమ్మా, హాస్పిటల్కి వెళ్దాం. పదండి హర్ష, త్వరగా వెళ్దాం. ఏంటి రమా, నువ్వు వస్తా అంటున్నావేంటి? చామంతి అంటే నీకు నచ్చదు కదా, తనతో ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటావు కదా. ఏంటి హర్ష, చామంతిని తిట్టినంత మాత్రాన హాస్పిటల్కి రాకూడదా? పదండి, చామంతి కండిషన్ ఎలా ఉందో నేను కూడా చూడాలి అనుకుంటూ హర్ష రమాదేవి హాస్పిటల్కి రాగానే ఇక రమాదేవి చామంతిని చూసి నవ్వుతూ, నేనే యాక్సిడెంట్ చేయించాను చామంతి, పెద్ద లాయర్ అవుతావనే ఉద్దేశంతో ఇలా చేయించాను. నీకు మతి స్థిమితం ఉండకూడదు. ఏ విషయమైనా సరే నువ్వు త్వరగా మర్చిపోవాలి కదా, బీ ప్లానెడ్గా ఇలా చేశాను అని రమాదేవి మనసులో నవ్వుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.